Hello everyone, మరో సరికొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు మనం మెరీనా బీచ్ గురించి మాట్లాడుకుందాం. ఇక్కడికి వెళ్దామని వరంగల్ నుండి సాయంత్రం ఏడు గంటలకు రైలు బండెక్కి ఉదయాన్నే ఐదు గంటలకు చెన్నై సెంట్రల్ చేరుకున్నాం. ఇక్కడి నుండి మెరీనా బీచ్కు వెళ్దామని బయటికి రాగానే ఆటోలు, బస్సులు బోలెడు కనిపించాయి. భాష రాకపోవడం వల్ల ఎవరిని ఎలా అడగాలో తెలియక బస్టాండ్ ఏరియాకి వెళ్ళి నిల్చుంటే ఆటోవాడు వచ్చి అడిగితే మెరీనా బీచ్ అని చెప్తే వంద అన్నాడు. సరే అని ఆటో ఎక్కి వెళ్తుండగా డిస్టెన్స్ చూద్దామని గూగుల్ ఓపెన్ చేయగా సెంట్రల్కి బీచ్ దగ్గరే కనిపించింది. ఆటోలో బీచ్ దగ్గరికి చేరుకున్నాక ఆటో దిగిన వెంటనే సముద్రం అలలు చేసే చప్పుడు వినిపించడం మొదలైంది. ఆ శబ్దాలు విన్న వెంటనే ఎప్పుడెప్పుడు అక్కడికి చేరుకుంటామా అని ఆతృత ఎక్కువ అయిపోయింది. మెయిన్ రోడ్డు మీద నుండి సముద్ర తీరానికి చేరుకోవాలంటే ఇక్కడ కాస్త ఎక్కువే నడవాలి. ఇక్కడ కాకుల సంతతి ఎక్కువ అనుకుంటా, చాలా ఎక్కువగా కాకులున్నాయి. మేము ఐదు యాభై ప్రాంతంలో అక్కడికి చేరుకున్నాం. ఆ సమయంలో కాస్త చీకటిగా ఉన్నా చుట్టూ ఉన్న వీధి దీపాల కారణంగా పర్లేదు, బానే ఉంది. చల్లగాలిని ఆస్వాదిస్తూ కాకుల అరుపుల నడుమ కారు మబ్బులను దాటుతూ అలా సముద్ర తీరానికి చేరుకున్నాం. సాగర తీరాలు ముందుగానే అందంగా ఉంటాయి. అది సూర్యోదయం, సూర్యాస్తమం సమయంలో మరింత అందంగా కనిపిస్తాయి. మెరీనా బీచ్ గురించి చెప్పాలి అంటే ప్రపంచంలోనే రెండవ పొడవైన బీచ్గా పేరొందిన మెరీనా బీచ్ తమిళనాడు రాజధాని చెన్నైగా పిలువబడుతున్న మద్రాస్ పట్టణానికి మణిహారం లాంటిది. ఈ బీచ్ తీరాన సముద్రవాసులే కాకుండా పర్యాటకులు సేద తీరుతుంటారు. ఇక్కడ రాకాసి అలల కారణంగా సముద్రంలోకి దిగడం, ఈత కొట్టడం లాంటివి అధికారికంగా నిషేధించారు. తమిళనాడు ప్రభుత్వం ఈ బీచ్ తీరాన ప్రముఖుల విగ్రహాలు నిర్మించారు. తమిళనాడు మాజీ ముఖ్యమంత్రి జయలలిత గారి స్మారక చిహ్నం, అమ్మా మెమోరియల్ నిర్మించబడి ఉన్నాయి. అలాగే ఇక్కడి ప్రభుత్వ కార్యాలయాలు కూడా బీచ్కి దగ్గరలోనే ఉన్నాయి. తెల్లవారుజామున కారు మబ్బులు దాటి సముద్ర తీరానికి చేరుకుని రాకాసి అలలు చేసే సవ్వడి వింటూ బీచ్ తీరాన సేద తీరుతూ ఉండగా అప్పుడే నిద్రలేచినట్టుగా సూర్యుడు మబ్బుల తెరను వదిలి అలా నీటి వెనుక నుండి తొంగి చూస్తూ పైకి వస్తుంటే సముద్రం మొత్తం సూర్యకిరణాలతో మరింత అందంగా కనిపిస్తున్న దృశ్యాలను బంధించుకుంటూ మధ్య మధ్యలో తీరానికి చేరుకున్న అలలను తాకుతూ మెరీనా బీచ్లో సూర్యోదయాన్ని ఎంజాయ్ చేశాం. ఇసుక తిన్నెలపై కూర్చొని వేడి వేడి టీ తాగుతూ సూర్యోదయాన్ని ఆస్వాదిస్తూ కాసేపటి వరకు మంచి ట్రాన్స్లోకి వెళ్ళొచ్చు.
ఏం సార్ ఫ్యాన్ సార్?
ఏం సార్ శాండల్సా? శాండల్స్ కాదు.